అందరికీ నమస్కారం. ఉప్పులూరి హేమశంకర్, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు ఏరియా సమితి కార్యదర్శి. భారతదేశంలో అచ్చేదిన్ ఆయేగా, భారతదేశం వెలిగిపోతుందని ప్రకటనలు చేసే నరేంద్ర మోదీ గారి నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్రోల్, డీజిల్ రేట్లు, గ్యాస్ రేట్లు అంతకంతకు పెరిగిపోతూ ఉన్నాయి. ఓ పక్కన సామాన్యుడికి ఇచ్చేటువంటి సబ్సిడీ రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది. చాలామందికి గ్యాస్ మీద సబ్సిడీని కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం లేదు. ఇవన్నీ ఒక పక్కన ప్రజలకి సంబంధించి అవలేవగాని వాగ్దానాలను ఇచ్చి అధికారాలు చేపట్టి ఈనాడు చూస్తే పెట్రోల్, డీజిల్ రేట్లతో పాటు గ్యాస్ బండ మీద కూడా అదనంగా 50 రూపాయలు పెంచడం ప్రజల మీద మోయలేని భారాలను వేస్తుందని కమ్యూనిస్ట్ పార్టీ భావిస్తూ ఉంది. బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ చర్యని సిపిఐ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మీరు చెప్పే వాటికి చేసే వాటికి పొంతం లేకుండా పోతూ ఉంది. ప్రజలు ఈరోజు మీరు పెంచినటువంటి పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలతో అనేక రకాల ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఓ పక్క ప్రజలకి దేశంలో ఉపాధి కల్పించడంలో నరేంద్ర మోదీ గారు, బీజేపీ ప్రభుత్వం వైఫల్యం చెందింది. మరో పక్క చూస్తే నిత్యావసర వస్తువులతో పాటు గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలను కూడా ఈరోజు పెంచడం అనేది ప్రజలపైన 100కి 100% కూడా భారాలు వేయడంగా కమ్యూనిస్ట్ పార్టీ భావిస్తూ ఉంది. అందుకనే ఎప్పటికైనా ప్రజల మీద వేస్తున్న ఆర్థిక భారాలను ఉపసంహరించుకునేటట్లుగా మీరు పెంచిన పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలని తగ్గించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఏలూరు పాత బస్టాండ్ ఏరియాలో అంబేద్కర్ గారి విగ్రహం వద్ద సిపిఐ ధర్నా కార్యక్రమం చేపట్టింది.